అలాగే ఉప్పాడ ప్రాంతంపై పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉన్నారు లేదన్నది క్లియర్గా ఒకసారి అయితే చూద్దాం. సమస్యను పరిష్కరిస్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒక మత్స్యకారుడిగా తన జీవన గురించి ఆలోచించి నేను సమస్యని పరిష్కరిస్తానని చెప్పడం అయితే జరిగింది. అలాగే తీర ప్రాంత కాలుష్య సమస్యకు శాశ్వత పరిష్కారం, అంటే తీర ప్రాంతంలో ఉండే కాలుష్యానికి శాశ్వతంగా నేను పరిష్కార మార్గాన్ని అయితే చూపిస్తాను. 100 రోజులు సమగ్ర ప్రణాళికని సిద్ధం చేస్తా. మూడో పాయింట్ ఏంటి, 100 రోజులు సమగ్ర ప్రణాళికను సిద్ధం చేస్తా. ఈ కార్యక్రమం గురించి 100 రోజులు కంటిన్యూగా ఈ ప్రణాళికను అయితే నేను సిద్ధం చేస్తాను. పిఠాపురం మోడల్ను రాష్ట్రమంతా అమలు చేస్తాం. పిఠాపురం మోడల్ను రాష్ట్రమంతటా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే 3 రోజుల్లో మళ్ళీ నేను వస్తా ఉప్పాడ గ్రామానికి. నేను 3 రోజుల్లో మళ్ళీ వస్తా. సముద్రంలోకి వెళ్ళి కాలుష్య ప్రాంతం పరిశీలిస్తా. 3 రోజుల్లో మళ్ళీ నేను వస్తాను, సముద్రంలోకి వెళ్ళి ఆ కాలుష్య ప్రాంతాన్ని నేను పరిశీలిస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే.